ఇట్రా ఇట్రా టీ తాగుతావా?
ఎవరిని కనుకోలే.
మా తాత చూసిన వాళ్ళు నువ్వు అప్పుడు చూసింటిలే ఒకసారి, అప్పుడు తాత పరిచయం చేసిండే రామప్ప అని మన గుంతకల్ దారి దాంట్లో మా చనిపోయినాడు తాత. ఎడిచేకి రావాలంట. ఆ ఒక్కొక్కరు మనిషికి 5,000 అట్లా పెట్టుకున్నాము డబ్బులు. ఒక్కొక్కరికి ఏడుసార్లు 5,000 ఇస్తాను. ఎవరు లేరు, ఇద్దరు ఆడోళ్ళు ఇద్దరు మగోళ్ళు. కానీ అట్లా ఎవరైనా ఉన్నారా?
చూడలేదా?
ఏడ్చల్లా నువ్వు ఏడ్చలేవా? ఇది ఒకసారి ఏడ్చు అప్పుడే అట్లా అను
ఏం చెప్తావు? ఆనే ఆనే ఉండే
5,000 వస్తుంది కూడా 15 నిమిషాలు అంతే. ఒకసారి నేను చెప్పినా లేవు అంతే అను తగులు తగులుతాయి. ఏందో
మీ అన్నీ లేపా.
అనలేవా? 5,000 వస్తాయి పెద్ద అట్లా తాత కోసమే ఏడ్చాలంటలే. ఏం పోయి ఏడితే పోనీ ఊరికి వస్తావా?
ఉంటే కొంచెం ఉంటా, కొంచెం ఉంటా పాడ.
అర్థం కాలే.
ఆడుంటే పంచైతే ఆడుంటే పంచైతే మీ వెనకాల ఉంటా.
తగులుతా బండి గట్టిగా ఇప్పుడు చోటు ఉంది కొద్దిగా. డబ్బులు వద్దా? తాత చనిపోయినాడా? అద్దు ఆయమ్మ సుబ్బమ్మని పెళ్లి ప్రేమించినాడా, ఆయమ్మతోనే ఉంటానన్నాడు. నువ్వు వచ్చి ఇంకా లారీ కింద పడినాడు. ఇంకా అది ఆడ మన గుంతకల్ దగ్గర వారాడులే గుంతలు ఆడున్నారు చదివి ఇట్లా ఇట్లా ఇట్లా.
ఏడేసినట్టు
అదే మళ్ళా 7 సార్లు ఇంకొక ఎవరైనా ఉన్నారు మన వాళ్ళు ఎవరైనా చెప్పు. ఎంతకాలం ఇద్దాం డబ్బులు తగ్గేది మళ్ళీ చూడు. 7 సార్లు అంతే ఏడు సార్లు అంతే.
ఎవరేస్తారు ఎవరేస్తారు?
నేను ఒక్కరిని అంటే ఆడి చూసుకుంటావు చెప్పు. ఆడికి పోతున్నావు?
ఏడు
ఇంకేనా? ఆడుంటావు చెప్పు, నేను వస్తాను మళ్ళీ.
మీరే ఉంటారు.
కలిపి ఆడు చెప్పు.
ఆడ కాదు, బయట పోయి పక్కన.
ఆడుంటావు కదా, నేను ఆడికొస్తా చూడు. ఆడిపోద్దు. అక్కడ మన బస్ స్టాండ్ దగ్గర అక్కడ గుంతకల్ పోతానులే, ఆ సైడ్ మా తాత చనిపోయినాడు.
గట్టి చెప్పు, గట్టి చెప్పు.
మనం గుంతకల్ సైడ్ పోతానులే, ఆ సైడ్ మా తాత చనిపోయినాడు. మనుషులు వల్ల ఏడ్చేకి
నాకు తెలుసు, నాకు తెలియదు,
ఏడ్చాలా అని
నాకు తెలియదు.
ఏడ్చేదే ఏడ్చలేవా?
అట్లా అట్లా
ఒక్కొక్కరికి 10,000, ఒక్కొక్కరికి 10,000.
తెలిసిన వాళ్ళకు అంటే అది పోయి ఏడుస్తా, దగ్గర పోయి ఏడుస్తా.
ఊరు అను అట్లను అను సార్ అట్లా అట్లా ఏడిపోతుంది, ఎవరు ఏడుతుందో
సరేలే, సరే.
అను అట్లా ఏడ్చే వాళ్ళు కావాలి కొద్దిగా. అందుకు ఎవరు ఉన్నారు మనకు తెలిసిన వాళ్ళు
బస్ స్టాండ్లో అడగండి.
బస్ స్టాండ్లో ఉన్నా మాకు ఎవరు తెలియదు అని కదా నేను అడుగుతున్నాను.
తెలుగు వాళ్ళని పనిచేసే వాళ్ళని రెండు షాపులు పెట్టుకునే
ఊరికి ఆడికి వచ్చి నిలబడుకోవాలి అంతే, ఆటోలో ఎక్కించుకొని పోతా.
లేదు లేదు.
అట్లా సర్లేదు అయితే పోయి దాంట్లో పోయి. ఫోన్ ఉందా? ఫోన్ చేసుకుని
చెప్పుకుంటే
6302.
అటు రాదు. బెడ్ దగ్గర పెట్టు, బెడ్ దగ్గర.
ఎత్తలే. మా ముసలాపు చనిపోయినాడు. ఎవరు లేరు, నాకు ఒక్కరే ఉండేది. మనుషులు తీసివేయగల నాకు డబ్బులు ఇస్తాం ఒక్కొక్కరికి 2000 అట్లా. ఏడుసల్లా ఏడ్చే వాళ్ళు కావాలి, ఇద్దరు మొగోళ్ళు ఇద్దరు ఆడోళ్ళు, ఎవరు లేరు.
చేర్చేవాళ్ళు కదా.
ఎవరున్నారు ఇంకా అయిపోయి ఇంకా అయిపోయి చచ్చిపోయేటప్పుడు కూడా చెప్పినాడు, నాకు ఎవరు లేరు కదరా, ఇంకా ఒక ఇద్దరు ఆడవాళ్ళని ఇద్దరు మొగలు పిలిచిరా ఏడ్చే వాళ్ళని తీసుకెళ్ళి అంత్యక్రియలు చేయిస్తాము అని చెప్పినారు. ముసలామని ప్రేమించినాడు, చచ్చిపోయా. ఈ వయసులో అవసరమా?
యా ఊరు?
ఈడ మన గుంతకల్ దగ్గర జుమ్మాయిపేట ఉన్నారు ఎవరన్నా ఏడ్చేవాళ్ళన్నా?
ఊరు
కొద్దిసేపు ఏడ్చినా చాలు అని నేను ఒక్కనే అడుగు చుట్టూ చెప్పు. ఎవరన్నా ఉన్నారా మనోళ్ళు?
నేను ఆ ఊరు, నాది ఊరు
డబ్బులు పెట్టుకొని వచ్చినానా, ఎవరైనా ఉన్నారా లేదా అని. ఒకరికి 10,000 అని ఇద్దరు లేని ఉన్నా ఏడ్చే వాళ్ళకి ఎవరైనా సరే ఉంటే మేలు కదా. లాస్ట్ ఇంకా ముస్లాంను ప్రేమించినాడా, వాళ్ళు వాళ్ళు కొట్లాడుకున్నారు. నేను ఒక్కరి నుండి నేనేం చేస్తా చెప్పు. ఎవరున్నా
ఈరన్నపల్లి ఆమె దగ్గర
ఏడాది ఇది అదవా?
ఏ ఊరికి పోతారు పెద్దవాడికి.
ఏది ఎవరు లేరు, ఏదో మనోళ్ళు.
ఏం కొత్త అంటాను కదా. అది ఈ ఊరు కాదు, పావడి వీరన్నపల్లి కల్లా.
10,000 ఇద్దాం లేను కొంచెం ఒకరికి ఒక 40, ఒక 40,000 అట్లా. 40,000 ఇద్దాం లేము ఒకరికి 10,000 10,000 లెక్క 7 సార్లు అంతే.
ఈ ఆడ తగ్గిపోతే నీకు చచ్చిపోయింది.
ఇక కొద్దిగా అట్లా రాలేవట్లా చూడు, సాయం చేయి కొద్దిగా.
చాలా ఊరికి పోతున్నా, ఊరికి పోతున్నా.
ఊరు వదనా సర్లే, ఎవరినో పిలిచబోతాం అంతే కదా.
అంటే ఎవరు వస్తారు?
ఎవరు లేరు నాకు కూడా.
ఏమైతే ముసలుడు, ఏమైతే ముసలుడు తాతయ్య
కాదా అంతే కదా.
అలా అటువైనా కూర్చుంటే ఎవరు పిలిచిపోతా.
ఎవరైనా వచ్చి
చెప్పు, ఎవరన్నా వస్తే. ఎవరు ఎవరు?
ఏమి?
ఏం లేదు, మా అయ్యప్ప ఒక అయ్యప్ప చనిపోయాడా, ముసలయ్యప్ప.
ఏమో మాకే తెలుసు. చెప్పు.
మనం గుంతకల్ సైడ్ మనుషులు అలా ఏడిసేకి కానీ తీసిపోయి కానీ అట్లా.
చెప్పు. అట్లా మనకి తెలుదమ్మా.
తెల్లా?
ఆహా, అట్లా అట్లా రాదు స్వామి మేము.
డబ్బులు ఇస్తాం ఒక్కొక్కరికి 10,000 అట్లా. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఏడ్చేది ఇట్లా అని ఇట్లా.
మాకు తెలుసు, మాది ఊరు కాదమ్మా, మాది ఇక్కడ తాడపత్రి.
ఎవరు? తాడపత్రి. తాడపత్రి.
మాది ఊరు కాదు.
ఎవరైనా తెలుసుంటే మేలు కదా అని అట్లా.
ఈ ఊరు కాదంటే మనకి తెలిసిన వాళ్ళంటే ఏం చెప్పేది నీకు ఇంకా? తాడపత్రి మాది.
తాడపత్రి. తాడపత్రి అయితే ఏమవుతుంది? ఫస్ట్ మనిషికి మనిషికి సాయం చేసుకోకూడదా?
పోతామే మేమే ఆడ నువ్వు బాగా పట్టినావు.
సాయం మనిషికి మనిషికి సాయం.
నువ్వు పోతావా ఊరికే? చెప్తే వినాలా?
ఏ మనిషి మనిషికి సహాయం చేసుకోకపోతే ఎట్లబ్బా?
ఏం పని ఉంది నీకు? సాయం చేసుకోపో, దండి ఉంటారు.
ఎవరిదా? ఇదో మా అయ్యప్ప చనిపోయినాడు, కొద్దిగా ఏడ్చే మనుషులు కల్లా, మనుషులు కల్లా ఏడ్చేకి ఎత్తుకోల్లా అట్లా ఎవరు లేరు ఎత్తుకునే వాళ్ళు కూడా.
ఏ చెప్ప. మేము పెండి పోతున్నాం కార్యక్రమం అయ్యలేదు.
సరే.
అది ఉంటారు బట్టారు.
ఏడ్చేవాళ్ళు కదా 5 మంది ఆడోళ్ళు, 5 మంది మొగుళ్ళు, ఒక్కొక్కరికి 5,000.
ఎవరు ఎవరో సరే ఆడే ఉంటారు ఎవరన్నా.
ఎవరు లేరా మాట్లాడే ఏడ్చేవాళ్ళు? ఏడ్చేవాళ్ళు అని ఏడ్చలేవు నువ్వు? ఎప్పుడు ఏడ్చలేదా?
మన కాదు.